హాయ్ నమస్తే, నేను మీ r telugu Komaraiah. ఈరోజు మనం కృష్ణానది బ్యాక్ వాటర్లో మనం మత్స్యకారుల దగ్గరికి వచ్చినాము. మత్స్యకారుల గురించి మన వాళ్ళ బాధ గాథలు ఎట్లా ఉంటాయి, వాళ్ళ జీవన శైలి ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. వస్తున్నా అన్నా నమస్తే. ఏం పేరు అన్నా నీ పేరు?
కాసులు, ఎరుపుల కాసులు.
ఎరుపుల కాసులు. ఎన్నాళ్ళు అయిందన్నా ఇక్కడ ఉండబట్టికి నువ్వు?
ఇంకో 30 సంవత్సరాలు.
30 సంవత్సరాలు అవుతుందా? ఏ ఊరు మనది?
రేపోలవరం, వైజాగ్, అనకాపల్లి.
వైజాగ్.
ఈ రేపోలు వైజాగ్.
మరి చదువుకోలేదా? ఏంది పని ఇట్లా చేస్తున్నావు ఈడ?
ఏ చదువుకోలేదు చిన్నప్పటి నుంచి.
అమ్మ నాన్న చదివేలేదా?
అమ్మ నాన్న చదివించలేదు,
మీరు చదవలేదా? అమ్మ నాయన చదివేలేదా?
నేనే చదవలేదు.
ఎట్టుంటుంది అన్న మీరు పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు పడుకునే వరకు మీ జీవన శైలి ఎట్టుంటుంది? ఏం చేస్తారు మీరు?
చేపలు పడతాం.
ఎన్ని గంటలకు చేస్తారు ఇట్లా? ఎన్ని గంటలకు వలలు ఇట్లా తీస్తారు?
ఉదయం 5ంటికి వెళ్తాం, సాయంత్రం 6ంటికి
కృష్ణా నదులకు 5ంటికి వెళ్తారా?
వేసి మళ్ళీ సాయంత్రం వచ్చేస్తాం.
ఉదయం పోయి సాయంత్రం వస్తారా కృష్ణా నదులకి? ఎట్లా మరి రోజు ఎన్ని పడతాయి మీకు? ఎంత వస్తుంది గిట్టుబాటు మీకు?
200 వస్తాయి, 300 వస్తాయి, 500 వస్తాయి.
200-300 వస్తే మీరు ఇట్లా పోతారు. ఎట్లా పోతారు కృష్ణలకి?
బోర్డు పోవడమే.
అంతే.
ఏం చేస్తాం,
ఇప్పుడు ఎన్ని పడతాయి మీకు రోజు వేస్తే చేపలు?
పడతాయి 500 వస్తాయి, 1000 వస్తాయి.
రోజు వేస్తారా?
రోజు ప్రతి రోజు
మరి ఈడ ఈ అడవిలో మీకు అన్నము, నీళ్లు, ఆహార పదార్థాలు కానీ బియ్యం, కూరగాయలు కానీ ఎట్లా వస్తాయి? వీడికి ఎవరైనా వస్తారా?
కొనుక్కొచ్చుకోవడమే.
బయటికి పోయినప్పుడు కొనుక్కొచ్చుకుంటారు.
బయటకు పోయి ఆలియా దవరకొండ పోయి కొనుక్కొచ్చుకోవడం.
ఆలియా దేవరకొండ పోయి కొనుక్కొచ్చుకుంటారు. చేపలు మీరు తింటారా, మందికి అమ్ముతారా?
మామ తింటాం,
మీరు తింటారా? మంచిగా ఉంటాయి చేపలు?
మంచిగా ఉంటాయి.
ఈ రోజు ఎన్ని కేజీలు పడతాయి మీకు? ఎన్ని?
10 కిలో 15 కిలో పడతాయి
10-15 కేజీలు పడతారు.
చేపలు. అంతే పోతున్నావా?
10-15 కేజీలు పడతారా రోజు?
పది రోజు పడతాం.
సరిపోతుందా మీకు? మీ కుటుంబం గడవడానికి సరిపోతుందా ఇది?
చెప్పలేము, రోజుకు పడితే పడచ్చు, ఊరే పడే.
ఓ రోజు పడతాయి, ఓ రోజు పడవు, అంతే. ఎట్లా జీవనం సాగియాల్సిందే.
సరే,
మరి ఇక్కడ కరెంటు కానీ గ్యాస్ కానీ మరి మీకు ఎట్లా ఉంటారు? వాన వస్తుంది, వాన వస్తే ఎట్లుంటారు?
తెరపేసి కూడా గుడిసెలు, దాని గుడిసెల కింద ఉంటాడు.
ఊళ్ళో ఉంటేనే ఒక ఇల్లే సరిపోవట్లేదు, మీరు ఈ అడవిలో ఉంటుర్రు కృష్ణా నది ఒడ్డున. మీకు వర్షం వస్తుంది, వర్షం వస్తే మీరు ఎట్లా? మీరు చిన్నపిల్లలు ఉండొచ్చు, పసిపిల్ల తల్లులు ఉండొచ్చు, గర్భిణీ స్త్రీలు ఉండొచ్చు. మీరు మీ జీవన శైలి మీరు అప్పుడు ఎట్లా ఉంటారు ఈడ?
బాగానే ఉంటుంది.
ఎట్లా ఉంటారు వానలు?
వానదే గుడిసెలు ఉంటాయి కదా కిందన, బాగానే ఉంటాయి.
అవి మన దాన్ని ఏమంటారు, తెరప అంటారా?
ఏమవ్వదు. తెరప అంటారు.
ఆ తెరప వేసుకొని తెరప కింద ఉంటారు.
ఉంటాం.
మీకేమైనా ఇబ్బందులు ఉన్నాయా ఇక్కడ?
ఇబ్బందులు ఏముంటాయంటే బాగానే అప్పుడు ఫస్ట్లో బాగానే ఉండేది. అప్పుడు తెలంగాణ ఆంధ్ర ఏరియా ఉన్నప్పుడు బాగానే ఉండేది. కార్డులు, రేషన్ కార్డు ఇచ్చేవాళ్ళు, ఇక్కడ బియ్యం ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏమి లేవు.
ఇప్పుడు లేవు.
మామూలే.
ఇప్పుడు మీకు ఎట్లా ఉంది ఇప్పుడు? ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ ఏర్పడ్డాక మీకు ఏమన్నా మంచిగా ఉందా, చెడ్డగా ఉందా?
మంచిగా ఉంది, ఏం పర్లేదు మనకి.
మీకేమైనా సౌకర్యాలు ఇంకేమైనా ఇబ్బందులు ఉంటే చెప్పండి.
అలాంటి ఇబ్బంది ఏం లేవు.
ఏం లేదా? మీ పిల్లలు ఎక్కడ చదువుకుంటారు?
వైజాగ్లో
వైజాగ్. మీరు ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది?
30 సంవత్సరాలు అవుతుంది మా నాన్న
30 సంవత్సరాల సంది వచ్చారు. రోజు మీరు పొద్దున్నే ఎన్ని గంటలకు లేస్తారు, ఏమేం చేస్తారు?
ఇంత ఉన్నప్పుడు ఇచ్చాను, ఇంత ఉన్నప్పుడు ఇచ్చాను. ఉదయం 5 గంటలు వేస్తాం, పోతాం బోటు మీద. 8ంటికి వస్తాం. ఇక చేపలు తీసుకోవడం, తినడం.
మీరు రోజు చేపలే తింటారా? ఇక వేరే కూరలు ఏమి లేవు, కాయగూరలు తింటారా?
తింటాం కాయగూరలు. మంగళవారం, శనివారం, సాయంత్రం కాయగూరలు.
చేపలు రోజు చేపలు పడతారు కదా, చేపలే తింటారా ఇంకా కూరగాయలు ఏమైనా తింటారా?
చేప మంచిదే. మాంసం ఎందుకు, మటన్ చికెన్, చేప మంచిది.
మరి మీరు మీ అమ్మ నాన్న కాడికి ఊరికి పోవాలంటే ఎప్పుడు పోతారు ఇక్కడ నుంచి?
పోతాం నెలకి 2 నెలలకి పోతూ ఉంటాం.
2 నెలలకు ఒకసారి అట్లా పోయి పిల్లలను చూసుకొని వస్తారు. పిల్లలు ఏం చదువుతారు?
పాప 10th
10 చదువుతుంది, 10 అయిపోయింది, ఇప్పుడు ఇంటర్.
అయిపోయింది.
ఎంతమంది అన్న పిల్లలు నీకు?
పాప బాబు.
ఒక పాప ఒక బాబు.
పదే పాప ఇందాక వచ్చింది కదా పాప. బాబు ఏమో 7th.
మీ అమ్మ నాన్న కూడా ఇదే పని చేసేదా? నువ్వు ఎందుకు
మా నాన్న అయితే పనిచేసేది. మా అమ్మ నాన్న
మీ అమ్మ నాన్న నేను చదివేయలేదా అన్న?
చదివించరు పొడుగోడు ఏం చేద్దాం అప్పుడు.
మళ్ళా ఇదే పనిలోకి వచ్చినావు ఇక. చదువుకుంటే కలెక్టర్ కావచ్చు, లాయర్ కావచ్చు, ఒక డాక్టర్ కావచ్చు. ఇప్పుడు నువ్వు నీ బిడ్డను చదివించాలంటే మీ నాన్న ఏం చదివేయలేదా, లేకపోతే నువ్వు బయలే పోలేదా, దూకి దాడలే కూడా పోయినావా? కూరగాయలు వస్తలేవు, మార్కెట్ పోతే 500 పెడితే ఇవాళ కూరగాయలు కూడా రావట్లేవు. మరి మీ భార్య పిల్లలు, మీ పిల్లల చదువులు, హాస్టల్ ఫీజులు కావచ్చు, మీరు ఎత్తున ఈ అడవుల్లో ఉండాలంటే ట్రాన్స్పోర్ట్ కానీ
మరి ఎవరిస్తారు మాకు? ఏం లేదు, ఇదే కష్టపడి బతకడమే.
చాలా ఇబ్బంది ఉంది.
గవర్నమెంట్ నుంచి కానీ మాకేమి రాదు.
మరి ఈ చేపలు మీ కాడ మీరు ఈ రోజు వల వేస్తారు కదా, ఈ చేపలు మరి మీరు ఎట్లా అమ్ముతారు ఈడ?
ఓ ఓనర్ ఉంటారు సావుకారు, ఆయనకి వేస్తాం. నెలకు ఒకసారి బిల్లు చేస్తారు మాకు,
రోజు పట్టిన వరకు ఆయనకి వేస్తే నెల నాడు బిల్లు ఇస్తాడు.
ఇస్తారు.
ఎంత అమ్ముతారు అన్న ఈడ కేజీ?
కేజీ 150, 100, 300 వరకు ఉంది.
ఏమేమి చేపలు పడతాయి ఇక్కడ?
ఇక్కడ బొచ్చులు, రవ్వలు, పామ్లెట్, అడ్డమాని చేపలు పడతాయి చాలా. ఓ 100 రకాలు ఉంటాయి చేపలు.
అంతేనా? ఏ చేప మంచిదన్న మనుషులు తినడానికి?
దమ్మ మంచిది.
దొమ్మ.
అది 250, 300 ఉంటుంది కేజీ. పడే అవి అవి ఇక పడక ఇవి చల్లాడు చాలా పడుతున్నాయి.
అవి పడవు.
ఎందుకు వేస్ట్.
అయ్యో దొమ్మలు మంచిగా అంటారు.
దొమ్మలు ఎట్లా కేజీ? 300.
300.
ఈ రవ్వలు బొచ్చలు ఈ జిలేబీలు అవి ఉంటాయిగా,
అవి 200, 100, 50, 40.
జిలేబీ అంటారుగా, అవి పడవా?
అవి 40 రూపాయలు.
40 రూపాయలు కేజీ జిలేబీ.
వాళ్ళు కట్టేది మనకి. బయట నమ్ముకుంటే 100 రూపాయలు ఇస్తారు మనకి.
బయట అమ్ముకుంటే 100 రూపాయలు వస్తాయి. మన సావుకారుకి వేస్తే 40 రూపాయలు కట్టిస్తాడు. బయట అమ్ముకుంటే 100 రూపాయలు వస్తాయి. మరి బయటనే అమ్ముకోవచ్చు కదా, సావుకారు ఎందుకు ఇంకా అప్పుడు? అంటే అన్నీ ఒకరోజు పడవని
వాళ్ళు రావాలి కదా, ఈరోజు ఇష్టం ఉంటే వస్తారు, లేదు మానేస్తారు. ఈ డైలీ వస్తాడు.
అట్లా అంటారు. అంటే మనం తినేటోళ్ళు ఒకడు రోజు వచ్చినా రాకున్నా ఆయన డైలీ వేసుకపోతాడు కాబట్టి ఆయనకు కూడా అంతే ఇస్తారా రేటు?
వేస్తాడు. ఆయనకి 60, 50 వేస్తారు. సోకు ఆయన సాగరం మిడిగూడెం పెట్టుకెళ్తారు. ఆ సాగరం మిడిగూడ ఎత్తారు, అక్కడి నుంచి కలకత్తాకి పోతాయి చేప.
ఇక్కడి నుంచి వేసుకపోయి సాగర్ మిర్యాలగూడెం అక్కడ పోతారు.
పోతారు అక్కడి నుంచి కలకత్తాకి, అక్కడికి అక్కడికి
కలకత్తా పోతాయి ఈ చేపలు.
ఎక్కడికి ఈయన ఎక్కడికి పోతాయి,
పెద్దవైన
మంగళూరు, కలకత్తా,
అన్నీ పోతాయి.
మంగుళూరు, బెంగళూరా మంగళూరా?
మంగళూరు.
మంగళూరు. సరే, ఇది చూస్తారు కదా మత్స్యకారుల బాధలు గాథలు. ఇక్కడ వైజాగ్ అక్కడి నుంచి ఎక్కడెక్కడ వేరే దేశ రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ సాగర్ బ్యాక్ వాటర్ నల్లగొండ తెలంగాణలో ఇక్కడ మత్స్యకారులు చేపలు పట్టుకొని బతుకుతురు. వాళ్ళ జీవన శైలి రోజు 500 300 వస్తాయి. వాళ్ళు ఇక్కడ వాన వచ్చినా వరద వచ్చినా ఆ బోట్ల కిందనే పండుకోవాలి. కరెంట్ ఉండదు, నీళ్లు ఉండవు. ఇంకా నీళ్ళు అంటే కృష్ణానది. ఇక వాన వచ్చినా వరద వచ్చినా వాళ్ళ బాధ ఇట్లా ఉంది అన్న బాధలు చెప్పిండు. సరే, మరి మత్స్యకారుల విషయానికి వస్తే వాళ్ళకు ఇంకా ప్రభుత్వాలు అంటే వాళ్ళు ఒక కాడ నిలకడగా ఉండే బతుకులు కావాలి. ఇష్టం వస్తే పోతారు, నీళ్ళు ఎక్కువ అయితే ఉంటే పోతుండాలి. అది నిలకడ లేని వ్యవహారం, అది నిలకడ లేని సంసారం. పాపం వాళ్ళ బాధలు కూడా కొద్దిగా పట్టించుకోవాలి. వాళ్ళకి ఏదైనా సౌకర్యాలు కల్పిస్తే బాగుంటుంది.